అందరికీ నమస్కారం. Vega News కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్. శరవేగంగా మారుతున్న వార్తా ప్రపంచంలో డిజిటల్ మీడియా కీలక పాత్రను పోషిస్తుంది. మెరుపు వేగంతో వార్తలను ప్రజలకు, ప్రజా ప్రతినిధులకు చేరవేస్తూ పలువురికి చేరువ కావడమే కాకుండా సమాజంలో వెలుగులోకి రాని అనేక సమస్యలపై ప్రత్యేక కథనాలను రూపొందించి ప్రజల పక్షాన నిలుస్తుంది డిజిటల్ మీడియా. అలాంటి డిజిటల్ మీడియా ఛానల్స్ అధినేతలతో డిజిటల్ మీడియా అసోసియేషన్ ఏర్పడటం ఇదొక శుభ పరిణామం.
భవిష్యత్తులో సమాజంలో డిజిటల్ మీడియా కీలక పాత్ర వహిస్తుందని డిజిటల్ మీడియా యూనియన్ ప్రతినిధులు ఎండి అధికారి, వల్లూరి నానాజీ, మాగపు గణపతి తదితరులు అన్నారు. మంగళవారం కాకినాడ జిల్లా పత్తిపాడు సిపిఐఎంఎల్ కార్యాలయంలో AP digital media association నూతన కార్యవర్గ సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మీడియా ప్రతినిధులు మాట్లాడుతూ డిజిటల్ మీడియా ప్రతినిధులందరూ సంఘటితంగా ఉంటే భవిష్యత్తులో మనమే సమాజంలో ప్రత్యేక పాత్ర పోషించవచ్చునన్నారు. డిజిటల్ మీడియాను ఏకతాటిపైకి తీసుకువచ్చిన సిహెచ్ రాంబాబును ఈ సందర్భంగా అభినందించారు. వైఎన్సీ మీడియా అధినేత మాగపు గణపతి గౌరవ అధ్యక్షులుగాను, అధికార న్యూస్ అధినేత ఎండి అధికారి అధ్యక్షులుగాను, ఉపాధ్యక్షులుగా ఎన్ టైమ్స్ అధినేత వల్లూరి నానాజీ, అకీ న్యూస్ అధినేత సిహెచ్ రమ్య కార్యదర్శిగా, సిఆర్బి న్యూస్ అధినేత సిహెచ్ రాంబాబు సహాయ కార్యదర్శిగా, Vega News అధినేత జి శ్యాంప్రసాద్ కోశాధికారిగా, నవ్యాంధ్ర మా న్యూస్ అధినేత యు అప్పారావు సహాయ కోశాధికారిగా, నవతా టీవీ అధినేత జి అపురూప్ పలువురు మీడియా ప్రతినిధులు కార్యవర్గ సభ్యులుగా ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు.
ఎన్నో ఏళ్లుగా ప్రధాన పత్రికలు, ప్రధాన ఛానల్లో పనిచేస్తూ ఒత్తిడికి లోనై సొంతంగా తన స్కిల్తో ఛానల్ ఏర్పాటు చేసుకుని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద ఇండివిజువల్గా ఛానల్ రాజ్యాంగానికి లోబడి నిర్వహిస్తూ వీళ్ళందరూ కూడా ఒకే ప్లాట్ మీదకి వచ్చి ఒక అసోసియేషన్ నిర్మించుకోవడం జరిగింది. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ ప్రధాన కార్యాలయంలో ఈరోజు ఈ కార్యక్రమం సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అనంతరం ఒక కమిటీని నిర్వహించుకోవడం జరిగింది. ఈ కమిటీ విధి విధానాలు కూడా త్వరలోనే మీడియాకి చెప్తాము.
ప్రత్తిపాడు నియోజకవర్గంలో కాకినాడ జిల్లాకు సంబంధించి యూట్యూబ్ ఛానల్స్ అలాగే డిజిటల్ మీడియాకు సంబంధించి యూనియన్ ఒకటి ప్రారంభించడం జరిగింది. అయితే దీనికి మొట్టమొదటి నుండి కూడా రాంబాబు అన్న ఇలాగ ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది కదా, ఎందుకంటే అందరికీ అన్ని ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, మనకు కూడా ప్లాట్ఫామ్ ఉండాలి కదా. అసలు మన స్ట్రెంగ్త్ ఎంత ఉంటుందంటే దగ్గర దగ్గర కాకినాడ జిల్లా వ్యాప్తంగా సుమారు ఒక 1500 మంది ఉండొచ్చు. కాకపోతే ప్రస్తుతానికి అవైలబిలిటీగా ఎవరున్నారు అని చెప్పేసి ఎక్కువగా ఛానల్ పూర్వకంగా ఎంతమంది వర్కింగ్ జర్నలిస్టులుగా పనిచేస్తున్నారు అనేది చూసుకుని ఆ సీఈఓలు ఆ ఛానల్స్ ఏవైతే ఎక్కువగా రన్ అవుతున్నాయో వాళ్ళందరినీ ఒక వేదికగా ఏర్పాటు చేసి సుమారు 30 మందిని కోఆర్డినేట్ చేసి రాంబాబు ఈ సంఘ నిర్మాణం కోసం ఇవాళ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది.
నన్ను ఉపాధ్యక్షులుగా నానాజీ, అలాగే కాకినాడకు చెందిన నానాజీ, అలాగే సిహెచ్ రమ్య జగ్గంపేటకు సంబంధించి, అలాగే ప్రధాన కార్యదర్శిగా సిహెచ్ రాంబాబు కిర్లంపూడి, అలాగే కోశాధికారిగా యు అప్పారావు గారు, జాయింట్ సెక్రటరీగా జి శ్యామ్ ప్రసాద్ పిఠాపురం, అలాగే జి అవిన అప్రూపు, జి అప్రూపు శంఖవరం.
డిజిటల్ మీడియా అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ ఇది ఈరోజు మొదలుగా పెట్టడం ఏరియా ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీ ప్రత్తిపాడులో జరగడం చాలా ఆనందదాయకం. ఇందులో బాగా అనుభవం ఉన్న నానాజీ గారు, అప్పారావు గారు, అలాగే అధ్యక్షుడిగా అధికారి గారు కూడా దీన్ని నియమించడం కూడా ఈ యూనియన్ ఎంతో బలోపేతం అవే అవకాశాలు ఈ టీంని బట్టి తెలుస్తుంది.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం Vega News ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.